బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. All India Muslim Personal Law Board పిలుపు మేరకు ఈరోజు ప్రొద్దుటూరులో పట్టణ ప్రముఖులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పట్టణంలో నుండి ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తమ సూచనలను, సలహాలను వారు తెలియజేశారు. వక్ఫ్ బచావో, వక్ఫ్ పరిరక్షణ, వక్ఫ్ యొక్క చట్టాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమోదించము. దీనికి వ్యతిరేకంగా గళం విప్పుతాము. మన ఆందోళనను శాంతియుతంగా ప్రభుత్వానికి దృష్టి తీసుకుపోయి ఏదైతే అమెండ్మెంట్ బిల్లు పాస్ అయిందో ఆ బిల్లును రద్దు చేసేంత వరకు ప్రభుత్వాన్ని శాంతియుతంగా మేము కోరుతాము. అందులో భాగంగా ఇప్పుడు ప్రొద్దుటూరు పట్టణంలో ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. జేఏసీలో మొత్తం అందరూ తమ యొక్క పేర్లను అందించారు. ఆ జేఏసీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కార్యాచరణ కార్యక్రమం ప్రణాళిక మేము తయారు చేసి ముందుకు పోతాము. అందులో భాగంగా రేపు శనివారం 19వ తేదీ శనివారము ఒక ర్యాలీ నిర్వహించడానికి జేఏసీ సభ్యులందరూ తమ సలహాలను తెలియజేశారు. ఈ ప్రొద్దుటూరు ముబారక్ షాదీఖానా నుండి శివాలయం సెంటర్ వరకు పెద్ద ఎత్తున ఒక భారీ ర్యాలీ. ఇందులో పురుషులు, మహిళలు, పట్టణంలోని ప్రముఖులు అందరూ ఇతర వ్యక్తులను కూడా కలుపుకొని ఒక కులమతాలకు అతీతంగా ఇతరులందరూ కలుపుకొని ఒక శాంతియుతమైన ర్యాలీ నిర్వహించాలనేటువంటి ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. దాని కార్యాచరణను ఇంకా మేము ముందుకు తీసుకువెళ్తాము. ఏ పని చేసినా కూడా శాంతియుతంగానే చేస్తాము. తర్వాత చట్టానికి లోబడే ఏదైతే ఉందో అది మేము తీసుకెళ్తాము, ముందుకు తీసుకెళ్తామని తెలియజేయడం జరుగుతుంది. సెలవు.
సోదర మహాశయరా, ఈరోజు ముబారక్ షాదీ మంజిల్ నందు ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. మైనార్టీ సంఘాలతోనూ మరియు మసీదుల ఇమాములతోనూ, మసీద్ యొక్క పెద్దలు ముతవల్లీలతోనూ మరియు మైనార్టీలు ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళ ప్రముఖులతో చేత ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాజ్యాంగాన్ని రచించడం మరియు దానికి సంబంధించి ఏదైతే వక్ఫ్ పరిరక్షణ బిల్లు వచ్చిందో అది చట్టంగా తయారైతుంది. దాన్ని మేము ఆమోదించమని దేశవ్యాప్తంగా ర్యాలీలు జరుగుతున్నాయి. అదేవిధంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో ఆ యొక్క సర్కులర్ అనుగుణంగా మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించడానికి ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇందులో మరియు మైనార్టీలు, ముస్లింలే కాకుండా ప్రొద్దుటూరులో ఉండే ప్రజా సంఘాలు మరియు లౌకికవాదులు అందరూ వచ్చి ఈ జేఏసీకి సహకరిస్తారు. వారి అనుగుణంగానే ఏ కార్యాచరణ కూడా చేయదలిస్తే వారి ఆమోదంతోనే ఇక్కడ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తీర్మానంలో రేపు 19వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుండి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సర్కిల్ వరకు విజయ్ కుమార్ థియేటర్ నుంచి పిల్లలు, పెద్దలు మరియు ఏదైతే రాజ్యాంగాన్ని సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ పాల్గొనాలని మేము ఈ జేఏసీ ద్వారా ఇక్కడ పిలుపునివ్వడం జరుగుతుంది. ఇక్కడికి మనను పిలిచలేదని ఎవరు అనుకోకుండా సోదర మహాశయ, అందరూ మీరు రాకపోయినా మీ హృదయాలు ఇక్కడ ఉన్నాయి. అందరూ మీ సలహాలు అనుకొని మీరు అందరూ ఇక్కడికి వచ్చి రేపు శనివారం ఈ ఉద్యమానికి మరియు ఈ ర్యాలీకి సహకరిస్తారని, ఈ ర్యాలీను జయప్రదం చేస్తారని ప్రొద్దుటూరు ప్రజలు మరియు ప్రొద్దుటూరు చుట్టు ప్రాంతాల నుండి పల్లెటూరు వాసులు కూడా వచ్చి ఏదైతే ఈ వక్ఫ్ చట్టం చేశారో దాన్ని రద్దు చేసేంత వరకు ఈ ర్యాలీలు మరియు ధర్నాల రూపంలో చేయడానికి ఈ కమిటీ తీర్మానం చేయడింది. ముఖ్యంగా రేపు జరిగే 19వ తేదీ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ఈ జేఏసీ ద్వారా తెలుపుతున్నాను. సోదర మహాశయుడా, అందరూ సహకరిస్తారని, జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాము. జై హింద్, జై భారత్, జై రాజ్యాంగం.